ప్రచారంలో భాగంగా మొన్న మా ప్రియతమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు మానకొండూరు శాసనసభ్యులు కబంపల్లి సత్యనారాయణ గారు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు కరీంనగర్ జిల్లా ప్రజల ఇలవేల్పోయినటువంటి కొండగట్ట అంజన్న స్వామిని దర్శించుకొని మరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడానికి ముందుగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో గతంలో చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్ సభ్యుడిగా చేసినటువంటి చేసినప్పటి అభివృద్ధి గురించి మరి ఇప్పుడున్నటువంటి బండి సంజయ్ గ సంజయ్ గారు అదే ఉన్నటువంటి వినోద్ కుమార్ గారు అంతకంటే ముందు ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద వారు చర్చకు సిద్ధమా అని చెప్పి పిలవడం జరిగింది దానికి చర్చకు సిద్ధంగా ఉన్నటువంటి ఆయా పరిధిలో పార్లమెంటుకు పనిచేసినటువంటి నాయకులు మరి వారి కింద ఉన్నటువంటి మండల స్థాయి నాయకులను మరి వాళ్ళతో మాట్లాడించి పొన్నం ప్రభాకర్ గారి మీద అవాకులు చెవాకులు ఇక్కడ ఉన్నటువంటి చిన్న నాయకులు అవాకులు చెవాకులు పేరడం జరిగింది అభివృద్ధి మీద వారు వైట్ పేపర్ అని ఇవ్వన్నారు లేకపోతే చర్చకు సిద్ధమా అని చెప్పి అడిగారు ఏ ఒక్క కార్యక్రమం అయినా కూడా బండి సంజయ్ గారు కేవలం మతం పేరు మీద దేవుని పేరు మీద రాజకీయం తప్ప అదేవిధంగా గతంలో గెలిచినటువంటి వినోద్ కుమార్ కానీ కేసీఆర్ కానీ తెలంగాణ ప్రాంతీయ వాద మీద కొట్లాడి గెలిచినటువంటి వాళ్ళు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోగా మరి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా అనేకమైనటువంటి పోరాటాలతోని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వచ్చేంత వరకు పోరాటం చేసి వచ్చిన తర్వాత మరి ఆనాడు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు కరీంనగర్లో పాస్పోర్ట్ కార్యాలయం నెలకొల్పి మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ సౌకర్యం చేసినటువంటి విషయం మరి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా మరి కరీంనగర్ జిల్లాలో కేంద్రీయ విద్యాలయం కానీ కరీంనగర్ నుంచి నేరుగా భక్తులు తిరుపతి వెళ్ళాలంటే రైలు సౌకర్యం కల్పించినటువంటి ఘనత కూడా మరి పొన్నం ప్రభాకర్ గారికే ఉన్నది అదేవిధంగా పార్లమెంటు పరిధిలోని అన్ని గ్రామాలలో మరి రక్షిత మంచినీటి పథకం అందించాలన్నటువంటి ఉద్దేశంతో గ్రామ గ్రామాన వాటర్ ప్లాంట్లు నెలకొల్పి మరి ప్రజల దాహార్తిని తీసినటువంటి పొన్నం ప్రభాకర్ గారి గురించి మాట్లాడే అర్హత మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు లేదు ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ పై నాయకులు గతంలో పార్లమెంటుకు పోటీ చేసినటువంటి వాళ్ళు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు పొన్నం ప్రభాకర్ గారి సవాల్ను స్వీకరించి చర్చకు రావాలి తప్ప ఇక్కడ ఉన్నటువంటి చిన్న నాయకులు మరి మరి మంత్రివర్గంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను కానీ విమర్శిస్తే మీకు సమాధానం చెప్పడానికి మరే ఎవరో అవసరం లేదు మా కార్యకర్తలు మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలు మరి అవే కాకుండా మన మండలంలో కస్తూర్బా పాఠశాల తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ గారు మోడల్ స్కూల్ తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ గారు సబ్ స్టేషన్లు తీసుకొచ్చింది ఆనాడు జీవన్ రెడ్డి గారు మరి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలో తీసుకొచ్చినటువంటి జూనియర్ కాలేజ్ కానీ ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చి సాగునీరు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చెవాకులు పేరితే మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు మరి అలాగే అవాకు చెవాకులు పేరితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిస్తే మరి మీరు ఇక్కడ ప్రచారం కూడా చేయలేరని చెప్పి బండి సంజయ్ గారిని హెచ్చరిస్తున్నాం మేము ఇక్కడున్నటువంటి చిన్న నాయకుల గురించి మాట్లాడేంత దిగజారిపోయి మాట్లాడడం కానీ మేము కూడా ఇక్కడి నుంచి బండి సంజయ్ గారికి కానీ గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి వినోద్ కుమార్ గారికి కానీ మా పొన్నం ప్రభాకర్ గారు కూడా ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నా కూడా గతంలో పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి సమయంలో ఆయనేం అభివృద్ధి చేసిండు మీరేం చేసిండ్రు మరి మీరు ముగ్గురు చర్చకు సిద్ధమైతే చర్చా వేదిక కూడా ఇక్కడ కొడిమేళ గ్రామ పంచాయతీ దగ్గర మేము కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం మీరు చర్చకు సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ విసురుతున్నాం